ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చ్ 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నిప్పులాంటి నిజాలు బయటపడతాయి. ఎటువంటి నిజాలు బయటపడబోతున్నాయి
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది జీవితంలో ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు వినిపించాలని అస్సలు అనుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అలాగే మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకి లోనైనా సరే చివరికి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు కుంభరాశి వారికి ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయం జరిగే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా వీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకి గురవుతారు. తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పులాగా కనిపించవు. వారిని సమర్థించడానికి, వారిని రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో వీరి యొక్క అంచనాలు నిజమై మంచి లాభం, మంచి పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకి గురవుతారు. భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. వ్యాపార కూడలి అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడ్చుకుంటారు. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచికి దారితీస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే నిప్పులాంటి నిజాలు బయటపడతాయనే చెప్పుకోవాలి. మీ దగ్గర మీ యొక్క సన్నిహితులు కానీ, లేదా మీరు పనిచేసే చోట తోటి ఉద్యోగస్తులు కానీ, తోటి వ్యాపారవేత్తలు కానీ, వ్యాపార భాగస్వాములు కానీ కొన్ని నిజాలను దాచి ఉంచారు. ఆ నిజాలు బయటపడే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఆ నిజాలు బయటపడటంతో మీరు కొంత మానసిక ఆందోళనకి లోనయ్యే పరిస్థితులు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అయితే ఎటువంటి సమస్యనైనా సరే అధిగమించే ఆత్మవిశ్వాసం మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ రోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ రోజు ఒక మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే, ఇది వరకు మీకు కొన్ని సందర్భాల్లో అవకాశాలు వచ్చాయి, కానీ ఆ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయంటే ప్రతి విషయంలో కూడా మీరు కాంప్రమైజ్ కావాల్సి వచ్చింది. కానీ ఈ రోజు మీకు వచ్చేటటువంటి అవకాశం ఏ విధంగా ఉంటుందంటే 1-2 అంశాలు మినహా అన్ని విధాలుగా మీకు నచ్చేటటువంటి ఒక ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో మీరు సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. చాలా రోజులుగా దీని గురించి ఆలోచిస్తున్నారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు వారితో సమయాన్ని గడపాలని ఆలోచిస్తున్నారు. కానీ ఇదివరకు ఎప్పుడూ కూడా ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఏదో బిజీ లైఫ్ వల్ల మీకు కుదరలేదు. ఈ రోజు వారితో మీరు నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకునే ఒక అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. అంటే వ్యాపారంలో మీరు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచనలైతే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా మీరు ఏదైనా పెద్ద అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపార కూడలి అద్దెకిద్దాము అనుకున్న వారు మాత్రం కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన లావాదేవీలు చేయాలి అనుకునేవారు ఎదుటి వ్యక్తిపై మీకు పూర్తి భరోసా ఉండాలి. అలాగే ఎవరైనా మిమ్మల్ని డబ్బు అప్పుగా అడిగినా లేదా షూరిటీ సంతకాలు పెట్టమని అడిగినా కానీ ఎదుటి వ్యక్తిపై మీకు భరోసా లేకుండా ఇటువంటి పనులు చేశారంటే మొదటికి మోసం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు చాలా రోజులుగా ఎవరితో అయినా సరే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈ రోజు వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించటం కానీ మీకు ఫోన్ కాల్ చేయటం కానీ ఇటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు జరగబోతుంది. అలాగే కుంభరాశి వారు రాజకీయ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక అవకాశం కూడా వారి ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో దానికి సంబంధించి ఒక న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ రోజు మీరు ప్రయత్నాలను ముమ్మరం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మధ్య తరగతి కుటుంబాల్లో ఉన్నవారికి ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. అత్తా కోడళ్ల మధ్య, తోడి కోడళ్ల మధ్య కూడా, అంటే ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారి మధ్య ఈ విధంగా చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. సమస్య తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ సమస్య తీవ్రత పెరిగిందంటే మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వారు తగిన జాగ్రత్తను తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని భగవానుడికి మీరు దీపారాధన ఖచ్చితంగా చేయండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్నటువంటి బాధలు శని భగవానుడితో చెప్పుకోండి. మీకున్నటువంటి బాధలను ఖచ్చితంగా శని భగవానుడు తొలగిస్తాడు. శని ఆశీస్సులు ఉంటే ఎల్లవేళలా మీ యొక్క జీవితంలో చాలా రకాల శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. గణపతి ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్న పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.